Hi friends, welcome to my channel. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ కర్రీ. పర్ఫెక్ట్గా, టేస్టీగా, సింపుల్గా, చిన్న చిన్న టిప్స్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేను చిన్నగా కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయనైతే ఈ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. చిక్కుడుకాయ మొత్తాన్ని దీంట్లో వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటాను. చూసారు కదా, వాటర్ పైన వరకు నిండుగా పోయాల్సిన అవసరం లేదండి. ఇలా కొంచెం ముక్కలు మునిగేలా పోసుకుంటే సరిపోతుంది. దీంట్లోకి ఇప్పుడు నేను కొద్దిగా సాల్ట్ని అయితే యాడ్ చేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేయడం వల్ల చిక్కుడుకాయ అనేది తొందరగా ఉడికిపోతుంది మరియు టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది అన్నమాట. ఈ చిక్కుడుకాయని నేను ఇప్పుడు కొద్దిసేపు ఉడకబెడుతున్నాను. ఇలా ఉడకబెట్టడం వల్ల ఏమవుతుందంటే దాంట్లో ఉండే కొంచెం ఒక రకమైన ఫ్లేవర్ ఉంటుంది కదా, అదనేది పోతుంది. కర్రీ కూడా చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా. చూసారా, చిక్కుడుకాయ అనేది బాగా ఉడికిపోయిందన్నమాట. ఇప్పుడు దీనిలో ఉన్న వాటర్ అన్ని వంపేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. నేను కర్రీ చేయడం కోసం ఒక గిన్నెనైతే తీసుకున్నాను. ఇప్పుడు దాంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకుంటున్నాను. మనకి ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి ఒక చిన్న ఆనియన్ చిన్న పీసుల్లో కట్ చేసి వేసుకుంటున్నాను. ఆనియన్ కొద్దిగా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు దీంట్లోకి ఒక రెమ్మ కరివేపాకు యాడ్ చేస్తున్నాను. ఒక చిన్న స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. దీనిలోకి ఒక స్పూన్ పసుపుని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఒక నాలుగు టమాటోస్ని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ పీసెస్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే టమాటాస్ అనేవి కొంచెం తొందరగా ఉడికిపోతాయి అన్నమాట.
ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ ఉడకనిద్దాం. మూత తీసి ఒకసారి చూద్దాము టమాటోస్ ఎలా ఉన్నాయో. టమాటోస్ బాగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ఉడికించి పక్కన పెట్టుకున్న చిక్కుడుకాయని ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇది మొత్తంలా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఆల్రెడీ మనం చిక్కుడుకాయ ఉడికించుకునేటప్పుడు దీంట్లో సాల్ట్ యాడ్ చేసాం కదా, సో ఇప్పుడేమి యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. మనం కారం వేసుకునేటప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ వదిలేద్దాం దీన్ని. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇది ఓపెన్ చేసి ఒక్కసారి కలుపుకుందాం ఎలా ఉందో. మధ్యలో కొద్దిగా వాటర్ కూడా ఊరిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి కారం, ఉప్పు యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ స్పూన్ కారాన్ని తీసుకుంటున్నాను. సాల్ట్ ఒక స్పూన్ తీసుకుంటున్నాను. ముందుగా మనం చిక్కుడుకాయ ఉడికించుకునేటప్పుడు చిక్కుడుకాయకి యాడ్ చేసాము, టమాటా ఉడికేటప్పుడు టమాటాకి యాడ్ చేసాము. సో ఒక్కసారి చూసుకొని ఏమైనా తక్కువ ఉంటే మళ్ళీ అడ్జస్ట్ చేసుకోండి. ఇది మొత్తం బాగా కలిసిపోయేలాగా కలుపుకుందాం. ఒకవేళ మీకు కర్రీ కొంచెం ఒకవేళ మీకు కర్రీ కొంచెం తడిగా రావాలనుకుంటే ఈ చిన్న టిప్పు ఫాలో అవ్వండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. కారం వేసుకున్నాక దీనిపైన ఇలాంటి ఒక ప్లేట్ పెట్టుకోవాలి. ఈ ప్లేట్లోకి మనము వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ అనేది యాడ్ చేసుకోవడం, పైన పెట్టుకోవడం వల్ల మనకు కర్రీ లోపలికి వాటర్ అనేది దిగిపోతుంది అన్నమాట. సో కర్రీ కొంచెం తడి తడిగా వస్తుంది. ఇలా ఒక టెన్ మినిట్స్ వదిలేయాలి. ఈ ప్రాసెస్లో మనము కర్రీ మొత్తం సిమ్లోనే పెట్టాలి. కారం వేసినాక ఖచ్చితంగా సిమ్లోనే పెట్టాలి. అలా అయితేనే కారం పర్ఫెక్ట్గా ఉడుకుతుంది, టేస్ట్ చాలా బాగా వస్తుంది. హై ఫ్లేమ్లో పెట్టారో ఇంకా కా అడగంటిపోతుంది, కర్రీ మొత్తం మాడిపోతుంది, టేస్ట్ కూడా అంత బాగుండదు అనమాట. సో కొంచెం టైం పట్టినా సరే సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. అప్పుడు మాత్రమే పర్ఫెక్ట్ కర్రీ వచ్చేస్తుంది.
టెన్ మినిట్స్ తర్వాత మనకు కర్రీ ఎలా ఉడికిపోయిందో చూద్దాము. ఇక్కడ మనం తీసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. ప్లేట్లో వాటర్ యాడ్ చేసాం కదా, ఆ వాటర్ అనేవి చాలా వేడిగా ఉంటాయి. సో చేతిపైన పడే ఛాన్సెస్ ఉంది కాబట్టి ఒక చిన్న క్లాత్తో మెల్లిగా ఈ ప్లేట్ని రిమూవ్ చేసుకోవాలి. చూసారా కర్రీలో మనకి వాటర్ ఎంత బాగా యాడ్ అయిపోయినాయో చూడండి. కర్రీ కూడా చాలా బాగా ఉడికిపోయింది. ఫైనల్గా దీంట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే.